హాయ్ అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome to Vani kitchen. ఈరోజు వీడియోలో అప్పటికప్పుడు అటుకులతో ఈజీగా చేసుకునే పునుగుల రెసిపీని చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటాయి. కొన్ని టిప్స్ ఫాలో చేస్తే ఆయిల్ కూడా పీల్చవండి. ఇంకా లేట్ చేయకుండా ఈ సింపుల్ ప్రాసెస్ అటుకుల పునుగుల్ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు అటుకుల్ని వేసుకోవాలి. ఈ అటుకుల్ని ఒక 2 నుంచి 3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఈ అటుకుల్ని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మనం ఈ అటుకుల్ని నానబెట్టుకోవాల్సిన అవసరం ఏమీ లేదండి. ఒక 3 సార్లు వాష్ చేసుకునే లోపలనే చక్కగా నానిపోతాయి. ఇలా అటుకులు మొత్తాన్ని మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే అటుకులను తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు మైదా పిండిని వేసుకోవాలండి. మీరు మైదా పిండికి బదులు గోధుమ పిండి వేసుకొనైనా ఈ పునుగుల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అదే కప్పుతో ఒక కప్పు పుల్లటి పెరుగును వేసుకోవాలి. ఒకవేళ పెరుగు లేకపోతే మజ్జిగ వేసుకొని అయినా చేసుకోవచ్చండి. కానీ మజ్జిగ అయితే మాత్రం ఒక హాఫ్ కప్పే సరిపోతాయి. మిక్సీ జార్ మూత పెట్టుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత చూపిస్తున్నా చూసారా, పిండి అయితే ఈ విధంగా ఉండాలండి. అటుకులు మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదు, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక బౌల్లోకి వేసుకోవాలి. మనకి పిండి కన్సిస్టెన్సీ చూసారా, ఇంతకన్నా లూజ్ ఉంటే మాత్రం ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయండి. ఇంతకన్నా పిండి లూజ్గా ఉంటే ఇంకొక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ వరకు మైదా పిండిని కూడా ఇందులోకి యాడ్ చేసుకొని కలుపుకోండి. ఇలా పిండి మొత్తాన్ని బౌల్లోకి వేసుకున్న తర్వాత ఈ పిండిని ఒక 5 నిమిషాలు ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా పిండిని బాగా కలుపుకోవడం వల్ల మనం పిండిని నానబెట్టకపోయినా కానీ పునుగులు చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. నెక్స్ట్ సన్నగా తరిగిన ఆనియన్స్, ఒక 2-3 పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, ఒక స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని ఇది మొత్తం ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర అంతా పిండిలో కలిసే విధంగా చేత్తోనే బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులోకి ఒక చిటికెడు సోడా ఉప్పుని వేసుకోవాలండి. మరీ ఎక్కువ వేసుకోవద్దండి, సోడా ఉప్పు కూడా కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఈ సోడా ఉప్పు మొత్తం పిండిలో కలిసే విధంగా చేత్తో బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన పిండితో మనం వెంటనే పునుగులు వేసుకోవచ్చండి. ఈ పిండిని ఏం నానబెట్టాల్సిన అవసరం లేదు. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్కి టర్న్ చేసుకొని ఒకదాని తర్వాత ఒకటి ఈ పునుగుల్ని ఆయిల్లో పట్టేంత వరకు వేసుకోవాలి. ఆయిల్లోకి వేయగానే పునుగు వెంటనే పైకి తేలుతుందండి. మనం మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని కనుక ఈ పునుగులను ప్రిపేర్ చేసుకున్నట్టయితే పునుగులు చూడటానికి పైకి ఫ్రై అవుతాయి, కానీ లోపలైతే కొంచెం పిండి పిండిగా ఉంటాయండి. అందుకోసం మనం మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవటం వల్ల పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి. పునుగులు మనం ఆయిల్లోకి వేయగానే వెంటనే గరిటతో కదపకూడదండి. పునుగు కొంచెం కాలాక మనం గరిటతో అటు ఇటు తిప్పుకుంటూ రెండు వైపులా ఈవెన్గా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా లేదా ఈవినింగ్ స్నాక్స్ లాగైనా అప్పటికప్పుడు చాలా ఈజీగా ఒక్క కప్పు అటుకులు ఉంటే చాలండి, ఈజీగా ఈ పునుగుల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చాక ఈ పునుగుల్ని పక్కకు తీసేసుకొని నెక్స్ట్ బ్యాచ్ కింద మిగిలిన పిండితో పునుగుల్ని ఇదే విధంగా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని వేడివేడిగా పల్లీ చట్నీ కాంబినేషన్తో తిన్నామంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. చూస్తుంటేనే ఈ పునుగుల్ని ఎప్పుడెప్పుడు చేయాలి అనిపిస్తుంది కదా. ఇంకా లేట్ చేయకుండా తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. చిన్న చిన్న టిప్స్ ఫాలో చేయండి. మనం పిండి కలిపేటప్పుడు మాత్రం పిండి లూజ్గా ఉంటే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయని గుర్తుపెట్టుకోండి. అంతే అండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.